జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడలరా, తోటి విశ్వాసులరా, యేసు ప్రభు నామములో జీవవాక్య ధ్యానాల పక్షంగా దేవునికి వందనాలు, మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనల్ని ప్రేమించి గత వారం అంతా కాపాడారు. తిరిగి మరలా ఈ వారంలో ఈ మంగళవారం నాడు ఈ వాక్యాన్ని వినే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని అభినందిస్తున్నాను. పరిచయం చేస్తున్నారు క్రొత్త వారికి, అందుకొరకు కూడా మిమ్మల్ని నేను తప్పకుండా అభినందించాలి, అభినందిస్తున్నాను. సహాయం చేసే బిడ్డలకు ఆశీర్వాదాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే వింటున్న వీక్షిస్తున్న మీరు కూడా దేవునిలో ఎదుగుతూ ఆయన ఆశీర్వాదానికి పాత్రలుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి పన్నె మొదటి రెండు వచనాలు I'm sorry మొదటి రెండు వచనాలు మనం ధ్యానం చేద్దాం. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సుడువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములు ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు వినే వాక్యానికి ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. నీ చూపు సూర్యుని వైపా క్రీస్తు వైపా? నీ చూపు సూర్యుని వైపా క్రీస్తు వైపా అనే చిన్న హెడ్డింగ్ పెట్టుకుని వాక్యాన్ని ధ్యానించే ప్రయత్నం చేస్తాం. పూర్వదినాల కంటే కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరిలో శారీరక ఆరోగ్యాన్ని గురించినటువంటి ధ్యాస ఎక్కువైంది. కాన్షియస్నెస్ అంటాం కదండి, హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువైంది. ఏం తినాలి, ఎంతవరకు తినాలి, అలాగే దినచర్య ఎలా ఉండాలి, మనం తినే దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటున్నాయి, ఎన్ని క్యాలరీస్ ఖర్చు అవుతున్నాయి, బాడీలో ఎన్ని క్యాలరీస్ స్టోరేజ్గా ఉంటున్నాయి, బోల్డన్ని ఆలోచనలు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఈ మధ్యలో ఒక యాప్ కూడా వచ్చిందండి. ఆ యాప్ మీరు సెల్లో ఇన్స్టాల్ చేసుకుని మీరు జేబులో పెట్టుకుని నడుస్తూ ఉంటే, మీరు నడుస్తున్నప్పుడు ఎంత దూరం నడిచారు, ఇంతవరకు బాడీలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఈ నడవడం వల్ల ఎన్ని క్యాలరీస్ ఖర్చు అయ్యాయి, ఇవన్నీ కూడా అక్కడ రికార్డ్ అయిపోతుంది. మీరు చూసుకోవడానికి అప్పుడు దాన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి బాగుంటుందండి అని ఒక ఆయన నాతో చెప్తున్నారు. నేను ఇంక ఇన్స్టాల్ చేసుకోలేదు అనుకోండి. కనుక ప్రతి ఒక్కరిలో కూడా హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువైంది. ఏం తినాలి, ఎంతవరకు తినాలి, ఏం తినకూడదు, అనవసరంగా తిని ఎందుకు మీదకు తెచ్చుకోవాలి, ఇలాంటి పరిస్థితుల్లో. ఇక దాని గురించి ఉదయం లేవగానే నడక, పడుచు పిల్లలు వ్యాయామం చేస్తారు, జిమ్స్ జిమ్కి వెళ్తూ ఉంటారు. నేను పడుచు పిల్లల గురించి మాట్లాడట్లేదు, పెద్దవారి గురించి మాట్లాడుతున్నాను. ఇక నడక, కొంతమంది చాలా నెమ్మదిగా నడుస్తారు, కొంతమంది వేగంగా నడుస్తారు, కొంతమంది పరిగెడుతూ ఉంటారు పరిగెడుతూ ఉంటారు. ఎందుకు నెమ్మదిగా నడిచినా వేగంగా నడిచినా పరిగెత్తినా దేనికోసం అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి. ఏమంటే అంటే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఎలాగ నేను నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా ఉండాలి. వెళ్ళిన కాడ నుంచి ఏదో చెప్తారు, ఇంకా అక్కడి నుంచి మన మనసు ఏమో కృంగుబాటుకు లోను అవుతుంది. మందులు అవి వాడాలో వాడకూడదో తెలియదు, కానీ డాక్టర్ గారు రాశారు కనుక వాడాలి. దానివల్ల కొన్ని ఎఫెక్ట్స్, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ మనందరికీ తెలుసు. అంచేత డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ఓకే, అంతవరకు బాగానే ఉంది. మన ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, తల్లిదండ్రులు లేకపోతే తాతగారు ఎవరికైనా బీపీ ఉందా, షుగర్ ఉందా, ఆ బీపీ ఉంటే షుగర్ ఉంటే దానివల్ల వచ్చే పరిణామాలు ఎలాగుంటాయి, ఇవన్నీ ఇవన్నీ మొత్తం మీద ఏంటంటే నేను ఒక కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన తపనతో ఈ వాకింగు, జాగింగు, రన్నింగు ఈ ప్రయత్నాలన్నీ మనం చూస్తూ ఉంటామండి. కనుక ఇప్పుడు ఇవన్నిటిలో నుంచి తప్పించబడి క్షేమంగా ఉండాలంటే ఉదయాన్నే సూర్యుని చూస్తూ నడక నడవటం అనేది, ఎందుకంటే ఆ సూర్యుని చూస్తూ నడవటం వల్ల విటమిన్ డి దొరుకుద్ది. రెండోది నడవడం వల్ల మనకి మంచి వ్యాయామం దొరికి ఆరోగ్యంగా ఉంటాము అనేటువంటి ఒక ఒక ఆలోచన ఒక ఆలోచన ఏమండి, అప్పుడప్పుడు ఈ మనం నడుస్తూ ఉంటే మన శరీరం సహకరించదు. ఇది కూడా మనందరికీ తెలిసిందే. కొన్నిసార్లు ఆయాసం వస్తుంది, కొన్నిసార్లు మోకాళ్ళలో నొప్పి ఉంటుంది, అలాగే వీపులో నొప్పి వస్తూ ఉంటుంది, హిప్ జాయింట్లో కొన్ని పెయిన్స్ ఉంటాయి. ఇక చీలమండల గోల పెద్ద గోల, ఎందుకంటే నడుస్తూ ఉంటే మరి పాదాలు చీలమండలు ఊరుకోవు కదండి, అదంతా కూడా. అయితే ఇవన్నీ ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇక నేను నడక మానేసి ఇంటికి వెళ్ళిపోతాను, ఈ బాధ పడలేకపోతున్నాను, ప్రతి అవయవం ఏదోలాగా కొంచెం ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బంది మన మనసు మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కనుక నేను ఆ ఇంటికి వెళ్ళిపోతే మంచిది, ఇక నడక మానేస్తాను అని అనిపిస్తుంది. అయితే ఈ ఈ బాధలను బట్టి కొంచెం దిగులుంది, చింత ఉంది. ఆ కనుక వీటన్నిటికి బదులు నేను విశ్రాంతి తీసుకుంటే ఆ బాగుంటుందేమో అనేటువంటి ఒక చిన్న బలహీనమైన ఆలోచన కలుగుద్ది. అయితే ఆ సూర్యుని చూస్తూ నడకను కొనసాగిస్తే కాసేపటికి ఈ బాధలన్నీ కూడా ఉపశమనం పొంది నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు, బాధలు తగ్గిపోతాయి. ఏమంటే పట్టేసినట్టు ఉన్నటువంటి బిగిసిపోయినటువంటి కండరాలు సడలి మన నడకకి, లేకపోతే మన పరుగుకి, లేకపోతే మన వ్యాయామానికి అవి సహకరిస్తూ ఉంటాయి. కనుక మొత్తం మీద ఇంటికి వెళ్ళిపోవాలి అనే ఆలోచన ప్రక్కన పెట్టి దీనిని మనం కంటిన్యూ చేస్తే మొత్తం అంతా బాగుంది అని అనిపిస్తుంది. బాగుంది కనుక ఒక రోజు, రెండో రోజు, మూడో రోజు దాన్ని మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం, మంచిది. ఒక సూర్యుని చూస్తూ నడక కొనసాగించినప్పుడే ఇలాగ మనకు అనిపించినప్పుడు ఆ సూర్యుని సృష్టించిన, మనల్ని సృష్టించిన, ఈ సృష్టిని అంతటిని సృష్టించిన యేసయ్య వైపు చూస్తూ నడుస్తుంటే ఎలా ఉంటుంది అంటారు? కొంచెం ఆలోచించేద్దాం మనం. యేసు వైపు చూస్తూ నడుస్తుంటే ఎలా ఉంటుంది? ప్రియమైన ఆ అందుకనే ఏమన్నాడంటే ప్రతి భారం, మీరు మోస్తున్నటువంటి ప్రతి భారం, సులువుగా చిక్కులు పెట్టేటువంటి ప్రతి పాపం నుండి మీరు నా వైపు చూస్తూ నాతో కలిసి మీరు నడుస్తూ ఉన్నప్పుడు ఉపశమనం పొందుతారు అనేటువంటి ఆహ్వానం. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూస్తూ ఈ నడక, ఈ జీవిత ప్రయాణాన్ని మనం కొనసాగిస్తే ప్రియమైన వాళ్ళారా, ఓకే, శారీరకంగా. ఇక కుటుంబ పరంగా మనం ఆలోచన చేస్తే కుటుంబ పరంగా కుటుంబ భారం తప్పకుండా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. తల్లిదండ్రుల భారం ఉంటుంది, బిడ్డల భారం ఉంటుంది, బంధువుల భారం ఉంటుంది, ఉద్యోగ భారం కూడా ఉంటుందండి. ఇవన్నీ భారాలే. ఈ ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటుంది, కొంచెం అటు ఇటుగా వారు చేసే పనిని బట్టి. ఎవరు కూడా దీనికి అతీతులు కాదు. ఎవరో ఒకరిద్దరు ఉంటారు సోమరితనంగా ఎవరి మీద ఆధారపడి ఈ జీవనాన్ని కొనసాగించారు. నేను వారి గురించి మాట్లాడటం లేదు. జనరల్గా నూటికి తొంభై ఐదు మంది ఈ ఇవన్నీ కలిగి ఉంటారు. ఏమండి, ఇక మనల్ని సులువుగా చిక్కులు పెట్టి ఉండే అలవాట్లు కొన్ని ఉన్నాయి, మనకు తెలుసు ఎవరి మట్టుకు వారు అలవాట్లు. అలాగే వ్యసనాలు, ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క రకమైనటువంటి వ్యసనం. ఇక కోరికలు, ఇక అవి అనంతాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా కోరికలు ఉంటాయి. లేనిదేదో ఇంకా పొందాలి, ఇంకా కావాలి అనే ఆశకు మించి అత్యాశ, దురాశ. చూసారా? ఇవన్నీ కూడా మానవ జీవితంలో, మానవ బ్రతుకులో తప్పకుండా ఉండి మనిషిని వెనక్కి లాగుతూ ఉంటాయి, ముందుకు వెళ్ళనివ్వు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, ఇవన్నీ కరెక్టే, ఇవన్నీ ఉన్నాయి, కానీ నువ్వు యేసు వైపు చూసినాడు, ఇవన్నీ నిన్ను వెనక్కి లాగుతున్నాయి, కృంగతీస్తున్నాయి. ఒక తపన నీలో ఉంది, కానీ ఆ ఆ తపనను నువ్వు కొనసాగించలేకపోతున్నావు, లేకపోతే ఆ తపను నువ్వు పూర్తి చేయలేకపోతున్నావు. అయితే చేయగలవు. ఎలా చేయగలవు అంటే యేసు వైపు చూడాలి. ప్రియమైన వాళ్ళారా, అలాగని ప్రభు బిడ్డగా ఉంటే అవమానాలు లేవంటారా? ఆ అవమానాలు ఉన్నాయి, ప్రలోభాలు ఉన్నాయి. ఏమండి, యేసు ప్రభుకి తప్పలేదండి. ఇవన్నీ కూడా క్రీస్తును పడగొట్టాలని నిందలు వేశారు, దూషించారు, పెడార్థాలు తీశారు, నేరారోపణ చేశారు, చివరికి ఆయనని సిలువకు అప్పగించేశారు. మనమే పాటవాళ్ళం యేసు ప్రభు ముందు? ఆయన దేవాది దేవుడు, సృష్టికర్త, మనందరూ తెలుసు ఆయన గురించి. కనుక ఆయనకే తప్పలేనప్పుడు మనం ఏపాటి వాళ్ళం? కనుక మనందరి జీవితాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే ప్రభువారు ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఆయన పడగొట్టాలని నిందలు వేసి, దూషించి, పెడార్థాలు తీసి, నేరారోపణ చేసి మొత్తం మీద ఆయనను ఆ ఎలాంటి హింసకు గురి చేశారో మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఇవన్నీ ప్రభు ఎందుకు సహించారు అంటే, ముందున్నటువంటి ఒక బహుమానం, రానున్న దినాల్లో తాను పొందబోయేటువంటి ఒక బహుమానం ఈ శ్రమలకు, కష్టాలకు, ఈ నిందలకు, నేరారోపణకి, అపవాదులకు మించినటువంటి బహుమానం ఎదర ఉంది గనక కనుక ఆ బహుమానం వీటన్నిటికంటే కూడా చాలా పెద్దది, దేనికి కూడా సాటి రానిది, దేనితో కూడా పొందబోయే బహుమానాన్ని పోల్చడానికి వీలు లేని బహుమానం ముందుంది కనుక ఆయన ఆ బహుమానాన్ని అందుకోవటం కోసం వీటన్నిటిని తృణప్రాయంగా ఎంచారు. వీటన్నిటిని అసలు లెక్క చేయలేదు. అసలు ఇవన్నీ నాకు కలిగాయి అనే భావన కూడా తన మనసులోకి రాకోకుండా ఆయన ముందుకు వెళ్ళారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేయాల్సిన పని కూడా అదే. యేసు వైపు చూస్తూ, క్రీస్తు వైపు చూస్తూ ఈ ప్రయాణాన్ని కొనసాగించడం మనం నేర్చుకోగలిగితే మనం పొందబోయేటువంటి బహుమానం మీద ఆ బహుమానం యొక్క విలువ తెలుసుకుని, ఆ బహుమానం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుని, ఆ బహుమానంలో ఉండేటువంటి గొప్పతనాన్ని తెలుసుకుని దానిని చూస్తూ మనం ఈ జీవితాన్ని మనం కొనసాగించగలిగితే మనకు ఎదురయ్యేటువంటి ఏ కష్టమైనా, ఏ శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా ఏది కూడా మనలను ఆపదు అనేటువంటి విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు, దేవుని బిడ్డలుగా మనం కొనసాగుతున్నప్పుడు మనకి ఆటంకాలు ఉండవనండి? తప్పకుండా ఆటంకాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వేషము వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. అంటే శత్రువు ఉన్నాడు, ఆ ఆ శత్రువు నటిస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి ఆ లొంగినట్టుగా, లోబడిపోయినట్టుగా. కానీ ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు వ్యతిరేకంగా పనిచేయాలని, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు దెబ్బతీయాలని, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఓటమి పాలు చేయాలని, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఆ వ్యక్తిని తన గుప్పిట్లో బంధించాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఎంత గొప్ప దేవుడు ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఏంటా భాగ్యం? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? దేవుడు మన ఎడల చేస్తున్న ప్రతి కార్యాన్ని, ప్రతి చర్యను, ఆయన మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రతి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అసలు మనకు ఇంకొకరితో పోలికే లేదు, ఇంకొకరు ఎవరు కూడా మనకు సాటి రారు అనే విషయాన్ని మనం తప్పకుండా గుర్తించాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏం చేతనంటే వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా శ్రమలు, కష్టాలు వచ్చాయి, అనారోగ్య పరిస్థితులు వచ్చాయి, బాధలు వచ్చాయి, కరువు, హింస ఇలాంటివి కలిగాయి, ఒత్తిడి వచ్చింది, ఏంటేంటో జరిగాయి. కానీ వాటన్నిటిలో కూడా ఎంత అద్భుతంగా ఆయన మనలను కాపాడి సంరక్షించి ఆయన ముందుకు తీసుకువెళ్ళాడో ఈ విషయాన్ని తప్పకుండా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా కొంచెం ముందుకు వెళితే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం గమనిస్తే, అలాగు పోవలనని నీకున్న ఎడల పొమ్ము, యుద్ధము బలముగా చేసినను దేవుడు నీ శత్రువుల ఎదుట నిన్ను కూల్చును. నువ్వు నమ్మలేదు, విశ్వసించలేదు, ఆయన మీద ఆధారపడలేదు కదా. కనుక ఒకవేళ ఆయనను కాదని ఆయన మీద ఆధారపడకుండా నువ్వు ముందుకు వెళ్ళి యుద్ధం చేసినా ఆ యుద్ధంలో నువ్వు ఓడిపోతావు, నువ్వు కూలిపోతావు. నిలవబెట్టుటయు పడవేయుటయు దేవుని వశమే కదా. మనల్ని నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా ఆయన చేతుల్లోనే ఉంది. అబ్బా గమనించండి. కనుక ఒక వ్యక్తిగా, మానవుడిగా మన సొంత ప్రయత్నం చేయొద్దు అనేది వాక్యం చెప్తా ఉంది.
అందుకనే నీ చూపు సూర్యుని వైపా క్రీస్తు వైపా అనే హెడ్డింగ్తో వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. లోక సంబంధంగా ఇదంతా చాలా బాగుంటది, కానీ సూర్యుడు మనల్ని రక్షించలేడు. ఒకవేళ శారీరకమైన ఆరోగ్యం కొద్దిపాటిగా కలిగిస్తే కలిగించవచ్చు తప్ప అసలు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే, కాపాడేది ఆయనే, రక్షించేది కూడా ఆయనే. ఇది ఎప్పటికీ కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదని ఈ సమయంలో మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకనే నలభై కీర్తన పదిహేడవ వచనంలో నేను శ్రమల పాలై దీనుడనైతిని, భక్తుడు చెప్పుకుంటున్నాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. నేను శ్రమల పాలై దీనుడనైతిని. ప్రతి ఒక్కరి జీవితంలో ఇవన్నీ ఉన్నాయండి. ఎవరూ కూడా వీటన్నిటికీ అతీతులు కాదు. అలాగని ఎవరి జీవితం కూడా వడ్డించిన విస్తర కూడా కాదు. కనుక కడుపు నిండా భోజనం తేలాలంటే కూడా కష్టపడాల్సిందే, శ్రమపడాల్సిందే. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. కానీ అవన్నీ మనం పొందలేం, మనం అనుభవించలేం. మనందరికీ తెలిసిన మాట నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనంలో ఏముంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు అనే మాట మనందరికీ తెలుసు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. ఏంటి ధన్యత? నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ పిల్లలు నీ భోజన బల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందురు కదండి. అందుచేత ప్రియమైన వాళ్ళరా, నేను శ్రమల పాలై దీనుడనైతేని ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. ఎప్పుడైతే ఆయన అడుగుజాడలో మనం నడుస్తామో, భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచే జీవితాన్ని మనం అలవర్చుకుంటామో, ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన మనల్ని తలంచుకుంటారు. అప్పుడప్పుడు పొరమారినప్పుడు ఏమంటారంటే, ఎవరో తలుచుకుంటున్నారు ఇక్కడ పొరమారింది అంటారు. ప్రియమైన వాళ్ళరా, ఎవరో తలుచుకోవటం కాదు, పొరమారటం అనేది అది వేరే ప్రక్రియ. ఓకే, సైన్స్ తెలియకపోయినప్పుడు ఆ సైన్స్ తెలియని దినాల్లో ఈ మాటలు మనం నమ్మాము, విన్నాం. కానీ జ్ఞాపకం చేసుకుందాం, ఆయన మనలను మన కష్టంలో శ్రమలో జ్ఞాపకం చేసుకుంటాడు. ఎప్పుడు? యెహోవా యందు భయభక్తులు కలిగి, భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడిచినప్పుడు, ఆయన త్రోవల యందు నడిచినప్పుడు అనే విషయాన్ని ఎప్పటికీ కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. అందుచేత యేసు వైపు చూస్తూ ఆయన అనుగ్రహించేటువంటి క్షేమాన్ని మనం పొందాలంటే ఒక చిన్న స్టెప్ ఏంటంటే, జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టాలి. జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని మనం విడిచిపెడితే ఆయన అనుగ్రహానికి మనం పాత్రులుగా ఉండగలుగుతాం. అందుకని యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచి పెట్టిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, విన్నారండి, పాపముంది అని నీకు తెలిసింది, దుర్మార్గత ఉందని నీకు తెలిసింది, నీ జీవితంలో నువ్వు అర్థం చేసుకున్నావు, గ్రహించావు, దాన్ని వదిలే ప్రయత్నం చేయాలి. అంతే తప్ప దాన్ని అట్టే పెట్టుకోకూడదు. వదలకోకుండా, దాన్ని విడిచిపెట్టుకోకుండా, దాన్ని నేను దూరపరచుకోకుండా, దేవా నీవే నాకు ఆశ్రయం, నీవు నా కొండ నా కోట, ఈ మాటల వల్ల ఉపయోగం లేదు. గాలి మాటలు అంటాను చూసారా, అవన్నీ గాలికి పోతాయండి. కానీ ఎప్పుడైతే ఈ తప్పు ఉందని, పాపం ఉందని, దుర్మార్గత ఉంది జీవితంలో అని ఎవరైతే తెలుసుకుంటారో, గ్రహిస్తారో, దానిని విడిచిపెట్టిన తర్వాత దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడవటం మనం నేర్చుకోగలిగితే, ప్రియమైన వాళ్ళారా, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడవ వచనాన్ని కూడా గమనిస్తే, భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను. ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు ఇక్కడ దేవుడు, పరిశుద్ధాత్మ ద్వారా రాయిస్తున్నారు ఆయన. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. దుష్టుడే కానీ ఆ తలంపులు మానాలి. దుష్టత్వం గురించినటువంటి ఆలోచనలు వస్తున్నప్పుడు వాటిని నువ్వు నీ హృదయంలో నుంచి, నీ మనసులోంచి నువ్వు దూరంగా పారద్రోలాలి. భక్తిహీనత అనేది మన జీవితంలో నుంచి మనం దూరపరచుకోవాలి. ఏమండి, రక్తహీనత మనిషిని ప్రాణం పోయేలాగా చేస్తుంది, మనందరికీ తెలుసు రక్తహీనత. మరి భక్తిహీనత ఏం చేస్తుంది? రక్తహీనత ఏ లోకంలో మన ప్రాణం పోయేలా చేస్తే, భక్తిహీనత అనేది దేవుని దగ్గరకు వెళ్ళకోకుండా ఒక పెద్ద గుదిబండ అవుతుంది మన జీవితాలకు, ఒక పెద్ద ఆటంకం అవుతుంది మన జీవితాలకు. అనక అందుచేత భక్తిహీనులు తమ మార్గమును విడవలను, దుష్టులు తమ తలంపులు మానవలను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల. మానకుండా తిరగలేవు. మానకుండా నేను తిరిగానండి బాబు అని నువ్వు చెప్పుకుంటే అది అబద్ధం, నేను నువ్వు మోసం చేసుకుంటున్నట్టు. దేవుని పేరు చెప్పావు కనుక దేవుణ్ణి కూడా మోసం చేసినట్టే, మనందరికీ తెలిసిన వాక్యమే. అందుచేత వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడును. అది దేవుని వైపు తిరగకుండా దేవుడు మన ఎడల జాలి పడడు. దేవుని వైపు తిరగకుండా మన జీవితాల్లో మనం ఏమీ కూడా క్షేమాన్ని కలిగి ఉండలేం. కనుక భక్తిహీనతను వదులుకోవాలి, దుష్టత్వం అనేది మన హృదయంలో లేకుండా మనం చూసుకోగల. అప్పుడు ఆయన దేవుని వైపు తిరిగితే ఆయన తిరిగిన వారి ఎడల జాలి పడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. జాలిపట్టమే కాదటండి, జాలిపట్టమే కాదు, క్షమిస్తాడు. బహుగా అంటే మొత్తం క్షమించేస్తాడు అంతే. రైట్ ఆఫ్ అనే మాట చూస్తామండి, ఇంకా అది తీసేస్తారంతే. ఇక దాని గురించి ఆలోచన లేదు, దాని గురించి తలంపులు లేవు, దాని గురించి ఇక తిరగదోటం అనేది లేదు. రైట్ ఆఫ్ చేస్తాడంతే దేవుడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూస్తే, కావున మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. అది మన హృదయంలో మనం నూతన పరచబడాలి. మన హృదయంలో ఒక క్రొత్త జీవితం ప్రారంభం అవ్వాలి. మన బ్రతుకులో ఒక క్రొత్త జీవితం ప్రారంభం అవ్వాలి. ఎలాంటి ప్రారంభం అంటే ఆ పాతది అనేది దాని ఛాయలు కూడా ఉండడానికి వీల్లేదు. అప్పుడప్పుడు ఓ సామెత మనం వింటూ ఉంటామండి, ఇంగువ కట్టిన గుడ్డ అని. ఓకే, ఆ గుడ్డలో ఇంగువ కొంతకాలం దాచాము, తర్వాత దాన్ని వాడేసాం, ఇంకా ఇంగువ లేదు. కానీ గుడ్డ ఆ ఇంగువ వాసన వస్తూనే ఉంటది. ఈ పాపపు వాసన, దుర్మార్గపు వాసన, పాపపు జాడ, అసలు ఆ వాసన అనేది మన జీవితంలోంచి రావడానికి వీల్లేదు. అంత ఖచ్చితంగా కఠినంగా దాన్ని వదులుకునే ప్రయత్నం మనం చేయాలి. ఆ విషయంలో చాలా కఠినంగా మనం ఉండాలి. రాజీ పడద్దు. రాజీ పడటం వల్ల నష్టపోతాం అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఎవరైతే ఎలాగో పాపాన్ని వదిలే ప్రయత్నం చేస్తారో వారిలో ఆత్మీయ ఎదుగుదల ప్రారంభమవుతుంది. ఎలా ఉంటదంటే, ఈ యోబు గ్రంథంలోనే ఇందాక పదకొండో అధ్యాయం చూస్తే, ఇప్పుడు పదిహేడో అధ్యాయం చూస్తే తొమ్మిదో వచనంలో, అయితే నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు. ఏ మార్గం? నీతి మార్గాన్ని విడవకుండా ప్రవర్తిస్తారు. కనుకనే వారు నీతిమంతులు అయ్యారు. నిరపరాధులు అంతకంతకు బలము పొందుదురు. నువ్వు అపరాధిగా ఉంటే నీ బలం నిర్జీవం అవుతుంది. నువ్వు నిరపరాధిగా ఉంటే నీ బలం ఇంకా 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 ఆ బలాభివృద్ధి కలిగి దేవునిలో నువ్వు బలంగా ఉంటావు. ఆయన ఆశీర్వాదాలు అంత ఎక్కువగా నువ్వు పొందగలిగే ధన్యతని. అందుకనే ఈ విడిచిపెట్టడం అనేది మన జీవితంలో మనం నేర్చుకోగలిగితే అప్పుడు ఆత్మ ఎదుగుదల, ఆత్మీయ ఎదుగుదల ఎదుగుదల అనేది మన జీవితంలో తప్పకుండా ఉంటుంది. ఏమండి, ఎనభై నాలుగవ కీర్తన ఏడవ వచనం చూస్తే, వారు నానాటికి బలాభివృద్ధి నొందుదురు. నానాటికి వారు నానాటికి బలాభివృద్ధి నొందుతూ ప్రయాణము చేదురు. ఈ జీవిత ప్రయాణం వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిలో కనబడుదురు. మనం యెరూషలేము వెళ్ళి ఒక వారం పది రోజులు తిరిగి వచ్చి అమ్మయ్య వెళ్ళొచ్చాను అని అనుకుంటే కుదరదండి. వారు ప్రతివాడు సీయోనులో దేవుని సన్నిధిలో, ఆ సీయోను పరమ యెరూషలేములో దేవుని సన్నిధిలో ప్రతివారు కనపడతారు. వారు అక్కడ దేవునితో పాటు ఆయన యొక్క సన్నిధిలో, ఆయన యొక్క సహవాసంలో ఉండగలిగే ధన్యతను వారు పొందుతారు. అక్కడితో ఆగిపోతే పర్లేదండి. ఓకే, పరలోకానికి వెళ్ళటమే కాదండి, లోకంలో కూడా అభివృద్ధి కనపడుతుంది. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో ఏముంటదండి? నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు. ఖర్జూర వృక్షం ఎక్కడ ఉంటది? ఎడారిలో ఉంటది. ఎడారిలో ఆ ఖర్జూర వృక్షానికి ఎవరు నీరు పోశారు? లేదండి.
ఆ చెట్టు వేళ్ళు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళి దానికి కావలసిన నీటిని సంపాదించుకుని అది మువ్వు వేస్తూనే ఉంటుంది. వృద్ధాప్యం అనేది లేదు ఆ వృక్షానికి. ఏమండి, నీతిమంతులు ఖర్జూర వృక్షములు మువ్వు వేదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. అలాగ పెరుగుతూనే ఉంటారు, చిగురు వేస్తూనే ఉంటారు, మువ్వు వేస్తూనే ఉంటారు. ఎప్పుడైతే దేవునిలో ఉంటామో వారు ఆరోగ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, బలంగా ఉంటారు. వయసు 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 మీద పడుతూనే ఉంటది. కానీ శారీరకంగా వారు వృద్ధులు కావచ్చు, కానీ ఆత్మీయంగా వారు వృద్ధులు కాదు. వారు చాలా దేవునిలో బలంగా ఉంటారు. అందుచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో, కాబట్టి మీరు మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి. విన్నారండి? కాబట్టి మీరు మనస్సు అను నడుము కట్టుకుని మనస్సు అను నడుము కట్టుకుని నిర్మలమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. అది అంచేత మన చూపు సూర్యుని వైప క్రీస్తు వైప అనేటువంటి మాటతో ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. శారీరక ఆరోగ్యం కోసం ఓకే, వాకింగ్ చేయటం, రకరకాల ఎక్సర్సైజులు చేయటం, లేకపోతే జిమ్కి వెళ్ళటం తప్పులేదు, తప్పు నేను అనటం లేదు, చెయ్యాలి, అందరం చెయ్యాలి. కానీ అది శారీరకమైనటువంటి ప్రక్రియ మాత్రమే, దాని కొరకు మాత్రమే. కానీ నీ ఆత్మీయ ఎదుగుదల నువ్వు కావాలని కోరుకుంటే ప్రభు వైపు చూడాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరిచ్చిన వాక్యం కొరకే వందనాలు. విన్న వాక్యం మా హృదయంలో మేము బదులుపరుచుకుని ప్రభు, ఈ జీవిత ప్రయాణంలో సమస్యలున్నాయి, చికాకులున్నాయి, పోరాటాలున్నాయి, ఆరాటాలు ఉన్నాయి, కొన్నిసార్లు యుద్ధాలు కూడా ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే మించి మీరు అనుగ్రహించేటువంటి ఆ గొప్ప బహుమానం చాలా విలువైంది. అది దేనికి కూడా సాటిరాదు, దేంతో కూడా దాన్ని పోల్చడానికి వీలు లేదు. కనుక ఆ బహుమానం పొందడానికి ఈ జీవిత ప్రయాణంలో మేమేం చేయాలో, ఎలా ఉండాలో, దేన్ని వదులుకోవాలో, ఏ దేనిని హత్తుకోవాలో మీరు మాకు నేర్పించారని మీకు వందనాలు. వాక్యాన్ని విన్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపాక్షేమంతో నింపండి. నాయన, బిడ్డల యొక్క చదువులు తోడుగా నడిపించండి, పెద్ద వారి యొక్క ఉద్యోగాలు సహాయం చేయండి. యవన బిడ్డలు నిరుద్యోగం, వివాహ సమస్య వారిని బాధించకుండా కాపాడి వారికి ఒక మంచి జీవిత భాగస్వామిని, అలాగే మంచి ఉద్యోగాలను కూడా వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా మీ క్షేమం ఇచ్చి నడిపించండి. వ్యాధి బాధలు, బలహీనతలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, చికాకులు ఉన్నాయి, నాయన అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, కొంతమంది హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా విడుదల మీరు దయచేస్తారు. ఎవరు కష్టంలో ఉన్నారో వారిని ఆదుకుంటారు. ఎవరు సమస్యలు చికాకులో ఉన్నారో మీరు విడిపిస్తారు. ప్రభు, తీరని వెదకులోనవుతున్న కుటుంబాలు ఉన్నాయి, మీరే అవన్నీ కూడా తీర్చి సమసింపచేసి తిరిగి మళ్ళా పూర్వపు నెమ్మదిని మీరు దయచేస్తారు ప్రభు. అందుకొరకే మీకు హృదయపూర్వకమైన వందనాలు. కనుక నా తండ్రి, ప్రతి కుటుంబాన్ని కూడా, వింటున్న వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా దీవించండి. అలాగే నా తండ్రి, సంఘాలన్నింటినీ ఆశీర్వదించండి. సంఘ కాపర్లు, సేవకులు, బోధకులు, బోధకురాండ్రు, ఉపదేశకులు, గాన సువార్తికులు ఉన్నారు. వారందరూ వారు చేస్తున్న ప్రతి పరిచర్యను కూడా దీవించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని దీవించండి. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, దేశ నాయకులు, అధికారులపై కృప కుమ్మరించమని, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని దయచేయమని ప్రభా, చక్కని వర్షపాతం ఇచ్చి పాడి పంటలతో సుభిక్షంగా ఉండగలిగే పరిస్థితి మాకు మీరు ప్రసాదించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.